అన్నమయ్య జిల్లా rayachoti రోడ్ షోలో చంద్రబాబు పాల్గొన్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
గెలుపు మనదే, విజయం మనదే, భవిష్యత్తు మనదే. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? గట్టిగా చప్పట్లు కొట్టి గెలిపిస్తామని హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సి కోరుకుంటూ మళ్ళా కడపలో మీటింగ్ ఉంది. అందరికీ నమస్కారాలు. జై హింద్, జై telugudesam, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్కారాలు.
సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం, సర్వతోముఖ వికాసం.
మన ప్రత్యేకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది 2028కి 250 రూపాయలు పెంచుతారంట. 2029కి ఇంకొక 250 పెంచుతారంట. నేను అట్లా కాదు, 4000 రూపాయలు పెంచరు. ఏప్రిల్ నుంచి మొదటి నెల ఫస్ట్ తారీఖుని మీ ఇంటి దగ్గర ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. దివ్యాంగులకి 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరైనా కాళ్ళు చేతులు లేకుండా అవస్థపడుతున్నారు, అలాంటి వారికి 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే బాధ్యత మాది.
సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తాం, మీకు న్యాయం చేస్తాం. అందుకే పింఛన్లు పెంచడమే కాకుండా చంద్రన్న బీమా మళ్ళా తీసుకొస్తాం. ఎవరైనా చనిపోతే 5 లక్షలు, ప్రమాదవశాత్తు చనిపోతే 10 లక్షల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మట్టి ఖర్చులకు డబ్బులు ఇస్తాం. ఏ కుటుంబం కూడా అనాథ కుటుంబం కాదు, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఆరోగ్యశ్రీలో డబ్బులు వస్తున్నాయా మీకు? ఈ రోజు కూడా 1500 కోట్ల రూపాయలు డబ్బులు కట్టకుండా అన్ని ఆసుపత్రులు పడకేసి నిరాకరించారు ఏ పేషెంట్లు చూడమని. నేను ఒకటే హామీ ఇస్తున్నా, దేశంలోనే మొట్టమొదటిసారిగా మీ ఆరోగ్య ఖర్చుల కోసం ఆరోగ్య బీమా కింద 25 లక్షల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత మాది. మీరు కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ పోవచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ పోవచ్చు, కార్పొరేట్ హాస్పిటల్ పోవచ్చు. మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ అందరికీ మండల హెడ్ క్వార్టర్లో మెడిసిన్స్ అన్నిటికీ జనరిక్ మెడికల్ షాప్ పెడతాం, తక్కువ ధరకే మందులు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఎవరైనా సరే బీపీ షుగర్ ఉంటే ఉచితంగా మందులు సరఫరా చేస్తాం ఇంటింటికి. ఇది కాకుండా ఇక్కడ మా ముస్లిం సోదరులు ఉన్నారు. rayachoti అనంగానే గుర్తొచ్చేది మా ముస్లిం సోదరులు. ఏ తమిళలో నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, 50 సంవత్సరాలకి మీకు పింఛన్లు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచించండి, telugudesam పార్టీ హయాంలో ఎప్పుడైనా ముస్లింలకు అన్యాయం జరిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇక్కడుండి మిథున్ రెడ్డి ఎంపీగా ఉండి ఢిల్లీ పార్లమెంట్లో సిఏఏ బిల్లును సపోర్ట్ చేశాడా లేదా? ఎన్ఆర్సీ సపోర్ట్ చేశాడా లేదా? ఇప్పుడు వచ్చి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నాడా లేదా? సపోర్ట్ చేసింది నువ్వు, బిల్లు పాస్ చేసింది నువ్వు, ఇప్పుడు వచ్చి ఇది వస్తే ఏదో అయిపోతుందని.